ఆయన చెప్పండి.
అయితే మన power star pawan kalyan గారి సినిమా రెడీగా ఉంది హరిహర వీరమల్లు రిలీజ్ కి.
అవును,
సో ఎట్లా ఫీల్ అవుతున్నారు సార్?
బాగుందన్న, వెయిట్ చేస్తున్నా 24 కోసం.
ట్రైలర్ చూసారా?
ట్రైలర్ చూశాను, చాలా బాగుంది.
ఎట్లా ఉంది సార్? ఓకే, సో ఎట్లా ఉండొచ్చు సినిమా?
సినిమా కంపల్సరీ హిట్ అవుతుండొచ్చు.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే ట్రైలర్ ముందు వరకు పెద్ద ఎక్స్పెక్టేషన్స్ లేవు నాకు కూడా.
ఉమ్,
ఆ ర్యాషెస్ అవి కొన్ని కొన్ని సాంగ్స్, ట్రైలర్ మాత్రం అద్భుతంగా ఆకట్టుకుంది.
ఉమ్. ఓకే, సో బాగా నచ్చిన షార్ట్ అంటే ఏం చెప్తారు ట్రైలర్ లో?
లాస్ట్ లో అలా ఆపుతాడు కదా, ఒక ఆర్ఆర్ వస్తుంది లాస్ట్ లో, ఇట్లా బ్లడ్ వేసుకుని ఆపుకున్నట్టు, అది చాలా బాగుంది.
ఓకే. ఉమ్, ఓకే.
లాస్ట్ టోటల్ అయిపోయిన తర్వాత అది బాగుంది.
అంటే రిలీజులు వాయిదా మీద వాయిదాలు,
మొబైల్ తీసుకోండి అది ఆయన.
రిలీజులు వాయిదాల మీద వాయిదాలు పడి రావటం వల్ల కొంచెం ఎక్కడో కొంచెం డిసప్పాయింట్ అయితే ఉంది ఆడియన్స్ లోను ఫ్యాన్స్ లోను ఎక్కడైనా ఒక చిన్న డిసప్పాయింట్ ఉంది. అది అలాంటివి ఏమైనా ఉంటాయంటారా?
లేదన్న, అది ఆపడం కూడా ఎందుకంటే మొన్న ఒక కారణం జరిగింది కదా, ఏదో వెనకాల ఏమన్నా రాజకీయంగా పాలిటికల్ గేమ్ ఏదన్నా ప్లే చేస్తారన్న ఇదితోటి ఏదైనా కొంచెం పెండింగ్ పెట్టుండొచ్చు పవన్ కళ్యాణ్ గారే.
ఉమ్, ఉమ్, ఓకే. ఉమ్,
పెండింగ్ పెట్టి తర్వాత రిలీజ్ కొంచెం అంతా సమస్య పోయిన తర్వాత రిలీజ్ చేద్దామన్న ఉద్దేశంతో ఉండుండొచ్చు.
ఉమ్, ఓకే. సో పవన్ కళ్యాణ్ గారు ఫస్ట్ టైం ఒక ఫ్యాంటసీ సినిమా తీస్తున్నారు, పౌరాణికం లాంటిది.
అవును,
ఎట్లా చూడొచ్చు అంటారు?
లేదు బాగుందన్న, అది యాక్ట్ అయ్యాడు ఆయన ఆ క్యారెక్టర్.
ఉమ్, ఓకే.
ఎందుకంటే ఈయన నేపథ్యం ఎలా ఉంటది, కొంచెం ఏదన్నా దేశం కోసం ఏదన్నా పోరాడే విధంగానే ఉంటది కాబట్టి ఆ నేపథ్యం దీనికి సంబంధించి హరిహర వీరమల్లు అనేది ఏదో ఒక చారిత్రక నేపథ్యం ఉండుండొచ్చు ప్రజల కోసం.
అవును. అవును. ఓకే.
ఇది గట్ట సూటే, వేషం గట్ట అన్ని సూటే.
ఉమ్, ఓకే. సో రిలీజ్ టికెట్ల విషయంలో కొంచెం జరుగుతుంది, ఏదో డిసప్పాయింట్ అయ్యాం ఫ్యాన్స్, ఆ రేట్లు తగ్గిస్తే బాగుండు అంటున్నారు.
లేదన్న, డిమాండ్ ఉంది కదన్న ఆయన రేట్లు అనేది మరి పెద్ద సినిమా కదా.
ఉమ్,
ఆ ఏఎం రత్నం గారు కూడా ఎప్పటి నుంచి డబ్బు పెట్టి ఫైనాన్షియల్ దగ్గర అవన్నీ పెట్టి తీసుకుని చేశాడు.
ఓకే. ఉమ్,
మరి ఈయనకి డిమాండ్ ఉండబట్టి రేట్ పెంచుతారు. రేటు పెంచితే అందరూ రేటు తగ్గిన తర్వాత చూసేవాళ్ళు ఉంటారు, ముందు చూసేవాళ్ళు ఉంటారు. కాబట్టి డిమాండబుల్ యాక్టర్ కాబట్టి రేట్లు పెంచడం సహజమే.
ఉమ్,
ఓపిక ఉన్న వాళ్ళు ఇప్పుడు చూస్తారు, ఓపిక లేని వాళ్ళు తర్వాత చూస్తారు, దానికి ఏం ప్రాబ్లం లేదు.
ఓకే. సో ఇంకొక 4-5 రోజుల్లో సినిమా రిలీజ్ ఉంది. అంటే దానికి రావాల్సిన హైప్ వచ్చిందంటారా? అంటే ప్రీ రిలీజ్ లాంటిది ఏమి ఎప్పుడు వచ్చిందంటారా?
ఎప్పుడో వచ్చేసింది అన్న, ఎప్పుడో వచ్చేసింది,
ఒక ఈవెంట్ లాంటిది ఏమీ అవసరం లేదంటారా?
ఏ అవసరం లేదు, అయిపోయింది ఇవి చాలు.
<laughs> డైరెక్ట్ అంటే
ఇలా అది పవన్ కళ్యాణ్ సినిమా అది
అంటే ఫ్యాన్స్ కూడా ఒక ఎగ్జైట్మెంట్ ఉంటది కదా, 4 సంవత్సరాల తర్వాత వస్తుంది సినిమా.
ఉంటుంది, అందుకని అది రీచ్ అవుతారని నేను అనుకుంటున్నాను అన్న. రీచ్ అవుతుంది ఎందుకంటే ట్రైలర్ కట్ నేను మాట్లాడేది, ట్రైలర్ కట్ తర్వాత నేను మాట్లాడుతున్నాను విషయం.
అంటే ఒక ప్రీ రిలీజ్.
ట్రైలర్ కట్ చేసిన తర్వాత ట్రైలర్ ఇంచుమించు నేను కూడా 7-8 టైమ్స్ చూశాను, చాలా బాగా అనిపించింది.
అంటే గ్రాండ్ గా ఒక ప్రీ రిలీజ్ ఈవెంట్ అనేది చేస్తే ఆడియన్స్ మొత్తం ఒక ట్రాన్స్ లోకి వెళ్తారు కదా, అవసరం లేదంటారా?
అయిపోయింది అన్న, ఏం లేదు, వెళ్ళిపోయింది అన్న సినిమా జనాల్లోకి వెళ్ళిపోయింది. అసలు చెప్తున్నాగా అవసరం లేదు, ఎందుకంటే ఆయన ఆల్రెడీ పబ్లిక్ ఫిగర్, ఇప్పుడు డిప్యూటీ సీఎం కింద ఉన్నాడు, ప్రజల్లో ఉన్నాడు కాబట్టి ఆయన సినిమా యాక్టర్ ద్వారా రాజకీయ నాయకుడు అయ్యాడు కాబట్టి అది ప్రజల్లోకి వెళ్ళిపోయింది.
అవునులే. ఉమ్,
హరిహర వీరమల్లు ప్రమోషన్ ఏం అవసరం లేదు, జస్ట్ థియేటర్ రిలీజ్ డేట్ కూడా అయిపోయింది. ఆ డేట్ కోసం జనం చూస్తున్నారు అంతే. 95% వెళ్ళిపోయింది ప్రజల్లోకి సినిమా.
అంటే కొంత ఇప్పుడు ఎలక్షన్స్ లో ప్రతిపక్ష పార్టీ నుంచి కొంచెం ఇప్పటికీ కొంత వ్యతిరేకత అనేది ఉన్నది.
దేనికోసం?
అంటే పొలిటికల్ గా అది ఏమైనా సినిమా మీద ఎఫెక్ట్ పడచ్చు అంటారా?
ఏం పడదు.
పడదండి.
సినిమా వేరు, పాలిటిక్స్ వేరు. ఆయన ఎప్పుడు చెప్తున్నారు కదా, సినిమా వేరు, పాలిటిక్స్ వేరు.
ఓకే.
ఇప్పుడు వైఎస్ఆర్సీపీలో కూడా పవన్ కళ్యాణ్ అభిమానించే యాక్టర్ అభిమానించే వాళ్ళు చాలా మంది ఉంటారు.
అవును.
వాళ్ళు చూస్తారు. అప్పటికి వచ్చి అది వాళ్ళు ఆగలేరు ఆ టైంకి. వాళ్ళు ఎన్ని చెప్పినా కూడా ఆ టైంకి ఇలా చెప్తారు కానీ దుప్పటి ముసుగు వేసి వెళ్ళిపోయి మరి సినిమా చూస్తారు.
<laughs> ఓకే.
అది అంటే అతనికి ఉన్న అట్రాక్షన్ అది.
అవునులే, సినిమా హీరోగా.
చిరంజీవి పవన్ కళ్యాణ్ చూస్తారు, అదేం లేదు, అదేం ఉండదు అన్న.
సో
థియేటర్కి వచ్చేటప్పుడు ఏం పట్టించుకోరు.
రికార్డ్స్ పరంగా ఏమన్నా ఎక్స్పెక్ట్ చేయొచ్చా?
రికార్డ్స్ అనేది ఇప్పుడు ఆయన్ని కంపేర్ చేయకూడదు అన్న పవన్ కళ్యాణ్, ఎందుకంటే పొలిటీషియన్ కాబట్టి. ఇప్పుడు పుష్పతోనో బాహుబలితోనో కంపేర్ చేయడం కరెక్ట్ కాదు. కానీ చాలా మంచి కలెక్షన్స్ వస్తాయి.
ఓకే.
హిట్ అయితే మాత్రం భారీ కలెక్షన్స్ అందుకుంటారు. ఆ భారీ అనేది మరి ఏ రేంజ్ లో ఉంటుందో తెలియదు.
ఓకే. అదే.
100% స్ట్రైక్ రేట్ మనం చూపించినట్టుగా జరిగే అవకాశం కూడా ఉంది.
Okay sir, thank you.